రాయచోటిలో మార్చి 4వ తేదీన వీరభద్రస్వామి ఉత్సవాల సందర్భంగా అనుమతి తీసుకుని ర్యాలీ నిర్వహిస్తున్న హిందువులపై దాడి చేసిన వారికి పోలీసులు వత్తాసు పలుకుతూ అన్యాయంగా హిందువులపై లాఠీచార్జ్ చేసి అక్రమ కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏలూరు కలెక్టరేట్ వద్ద సోమవారం పెద్ద ఎత్తున హిందువులు నిరసన ధర్నా నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న హిందూ సంఘాల ప్రతినిధులు, vhp సభ్యులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా చౌక్ వద్ద రాయచోటి ఘటనకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. హిందువులపై దాడి చేసిన వారిని వెంటనే పోలీసులు అరెస్ట్ చేయాలని, హిందువులపై అక్రమ కేసులు ఎత్తివేయాలని నినాదాలు చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ను కలిసి రాయచోటిలో దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని, రాయచోటి ఘటనపై సమగ్రంగా విచారణ చేయాలని వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా vhp ఆంధ్ర తెలంగాణ ప్రాంత కార్యదర్శి తనికెళ్ల సత్య రవికుమార్ మాట్లాడుతూ హిందువులకు చట్టపరంగా ఉన్న హక్కులను కాపాడడం కోసం న్యాయ పోరాటం చేస్తామని, పోలీసులు ఒక వర్గం వారికి అనుకూలంగా పక్షపాత ధోరణితో వ్యవహరించడం తగదని అన్నారు. హిందూ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసి క్రమశిక్షణ కలిగిన దేశభక్తి సంస్థలైన ఆర్ఎస్ఎస్, vhp పేర్లను కేసులో నమోదు చేసిన రాయచోటి ఎస్ఐ నరసింహారెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని రవికుమార్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో నెల్లూరు, గుంటూరు పోలీస్ స్టేషన్లో ఒక వర్గం వారు దాడి చేసినప్పటికీ కేసులు పెట్టలేదు. కానీ శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తున్న 16 మంది హిందువులపై కేసులు పెట్టి మరో 200 మంది వరకు ఉన్నారని రాయచోటి పోలీసులు పేర్కొనడం అన్యాయమని అన్నారు. మహిళలు, వృద్ధులపై పోలీసులు అన్యాయంగా లాఠీచార్జీ చేశారని, వీటన్నిటికీ సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లే విధంగా అన్ని జిల్లా కలెక్టర్లను కలిసి vhp ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వటం జరిగిందని పేర్కొన్నారు. ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని సత్యరవికుమార్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మలా కిషోర్, ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యవాహక మేడిశెట్టి పాములు, vhp జిల్లా అధ్యక్షులు సురేష్ కుమార్, కార్యదర్శి గడ్డం నాగరాజు, గ్రంథి ప్రభాకర్రావు, బీజేపీ నాయకులు కట్నేని కృష్ణప్రసాద్, చౌటుపల్లి విక్రమ్ కిషోర్, గుమ్మడి చైతన్య, పలు హిందూ సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీద జరిగిన దాడిని ఖండిస్తూ, బాధితులైన హిందువుల మీద పెట్టిన అక్రమ కేసుల్ని, లాఠీ చార్జీని నిరసిస్తూ, తప్పుడు కేసులు నమోదు చేస్తూ విశ్వ హిందూ పరిషత్తు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ పేరుని తమ కేసు షీట్లో నమోదు చేసినటువంటి స్థానిక ఎస్ఐ గారిని వారు చేసిన చర్యని ఖండిస్తూ, దాన్ని రిజిస్టర్ చేసినటువంటి సిఐ గారిని ఎవరి ప్రలోభం వల్ల ఈ కేసుని రిజిస్టర్ చేశారు అని ప్రశ్నిస్తూ, సదరు సిఐ గారి మీద, ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకుని వారిని విధుల నుంచి సస్పెండ్ చేయాలని కోరుతూ, ఆఖరికి ఎన్ఐఏ బృందం మీద దాడి చేయడం కూడా ఇది ఎవరు ఈ రకమైన మనస్థితిని పెంచుకుంటున్నారు వారి మీద చర్యలు తీసుకోకుండా హిందువుల అక్రమ కేసుల్లో ఇరికించడము, నా మీద బూటకాలతో తొక్కేసి చంపేయాలనుకున్నారని తప్పుడు కేసు, పాకిస్తాన్ డౌన్ డౌన్ అన్నారట. అక్కడికి వెళ్ళి వీరభద్రస్వామి ఉత్సవంలో స్వామివారి సంకీర్తన చేసుకునేటువంటి హిందువులు ఇక్కడికి వచ్చి ఇంతమంది ఇక్కడ పాల్గొన్నాం, ఎవరమూ అనలేదే, ముస్లిం వ్యతిరేకంగా పాకిస్తాన్ వ్యతిరేకంగా ఏమీ నినాదాలు చేయలేదే. ఈ మొత్తం సమీక్ష చేసి వాళ్ళిద్దరి మీద చర్య తీసుకోవాలి. ఇంకొకసారి ఇటువంటి దాడి చేయాలంటే ముస్లిం సమాజానికి వెన్నులో చలి పుట్టే చర్యలు మీరు తీసుకోండి. అలా కాకపోతే హిందూ సమాజాన్ని రక్షించుకునే బాధ్యత హిందూ సమాజమే తీసుకుంటుందని తెలియజేస్తున్నాం.
ఎన్డీఏ గవర్నమెంట్లోనే ఇలాంటివి జరిగాయంటే ఇంకా మీరు కేరళ, తమిళనాడు, కర్ణాటకలో ఊహించండి హిందువులు ఎలా బతుకుతున్నారంటే రేచిందులు పడుకునేదాకా ఇంటికి వెళ్తామని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దాడులు చేస్తున్నారు. కర్ణాటక మరీ దరిద్రం. వాడు అంటాడు సిద్ధరామయ్య ముస్లిమ్స్కి 4% ఇది ఇవ్వాలండి, ఏది వ్యాపారాల్లో. 200 ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు చేశారు, సహనం సహనం సహనం. తర్వాత పోనీ గవర్నమెంట్ మారి మన స్వతంత్ర దేశం వచ్చిందంటే అక్కడ కూడా వీళ్ళు ఇదే పద్ధతి. 70 ఏళ్ళుగా ఏం చేశారు? ఏం చేయలేదు. ఎన్ని చట్టాలు తెచ్చారంటే దారుణమైన చట్టాలన్నీ పట్టుకొచ్చి హిందువులు నెత్తి మీద రుద్దుతున్నారు. రాయచోటి ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి, ఆ సిఐని సస్పెండ్ చేయాలి, దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి బాధితులందరినీ కూడా తప్పకుండా శిక్షించాలని మీ ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారికి మీ ప్రజా పత్రికా ప్రతినిధుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. జై.